Hello friends, welcome to Hyderabad dairy farm YouTube channel. ఈ వారం వచ్చేసి ఎర్రగడ్డ గేదెల మార్కెట్లో మన సబ్స్క్రైబర్స్ వీళ్ళు గేదెలు వస్తున్నాయి. ఇప్పుడే మనకు టైం వచ్చేసి 9 అవుతుంది. ఈ వారం అయితే గేదెలు బాగానే వచ్చినాయి, రైతులు కూడా చాలామంది వచ్చారు. ఓకే ఫ్రెండ్స్, మన ఛానల్ కనుక ఫస్ట్ టైం చూస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నాక గంట సింబల్ నొక్కండి, మీకు ప్రతి వారం వీడియో నోటిఫికేషన్ వస్తుంది. ఇది వచ్చేసి జఫరాబాదీ ఉంది, దున్నపోతు. ఒక 2 సంవత్సరాలు ఉంటుందేమో. క్వాలిటీ అయితే మంచిగా ఉంది, ప్యూర్ జఫరాబాదీ ఉంది. 2 సంవత్సరాల మీద ఉంటుందేమో. ఎన్ని పనులు వేసిందేమో, పనులు అయితే చూపించలే. ఇప్పుడు గేదెలు ఇంకా స్టార్ట్ అయినాయి. మన ఛానల్ కనుక ఫస్ట్ టైం చూస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నాక గంట సింబల్ వస్తుంది, గంట సింబల్ నొక్కితే మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఎవరైనా కొత్త వాళ్ళు కనుక చూస్తే వాట్సాప్లో హాయ్ అని మెసేజ్ చేయండి, మీకు గ్రూప్ లింక్ వస్తుంది. ఆ లింక్ ఓపెన్ చేసి ఫాలో చేయండి, మీకు అప్డేట్స్ వస్తాయి. ఎవరైనా రైతులు అమ్మేది ఉంటే 1-2 వీడియోలు పెడుతున్నారు కానీ డీటెయిల్ పెడతలేరు చాలామంది, అందుగురించే వీడియోలు అప్లోడ్ చేయలేకపోతున్నాను. డీటెయిల్స్ పెట్టండి, ఎన్ని లీటర్ పాలు ఇస్తుంది, ఏంది, దూడలు ఉన్నాయా, ఏం రేట్ చెప్తుర్రు, ఏ ఊరు, మొత్తం డీటెయిల్గా పెడితే నేను పెట్టనీకే. చాలామంది పంపించారు, ఒక 20-30 మంది రైతులు పంపించారు. కన్ఫ్యూజ్ అవుతున్నా, ఎవరన్నా డీటెయిల్గా పంపిస్తా అంటే నేను డైరెక్ట్ వేసేస్తా. ఇది వచ్చేసి సింగాల్ ఉంది, ఒకటి ముర్రా ఉంది. ఇవి చిన్నవి ఉన్నాయి సంవత్సరం మీద, ఇవి సంవత్సరం లోపట. ఇట్లా క్వాలిటీ అలగ్ అలగ్ సపరేట్ సపరేట్ ఉంటాయి. ఇవి వచ్చేసి సూడి గేదెలు, పాడి గేదెలు, తరపి గేదెలు వస్తాయి. ఇది వచ్చేసి మిన్ని జాతిది. మనకు జాతులు కూడా ఎక్స్ప్లెయిన్ చేయాలంటే చేయొచ్చు, కానీ చాలా పెద్ద వీడియో అయిపోతుంది, లాంగ్ వీడియో అవుతుంది. ఇదంతా మార్కెట్. ఈ వారం ఫుల్ వచ్చింది, ఒక 3-4 వారాల నుంచి. అమాసాలు ఉండే, దసరా ఉండే కాబట్టి కొంచెం తక్కువ. దివాళీకి వచ్చినాయి. ఇప్పుడైతే బుల్స్ చాలా వచ్చినాయి, జఫరాబాదీ బుల్స్. ఈ వారం అయితే జఫరాబాదీ ముర్రా బుల్స్ అయితే చాలా వచ్చినాయి. మీకు మొత్తం చూపిస్తా లైన్గా ఏ విధంగా ఉన్నాయి. ఒక్కొక్క ప్రైజ్లు ఏమన్నా ఉంటే కనుక్కుంటా. మనకి ఎక్కువ మంది అయితే రైతులు చెప్పరు, రైతులు తక్కువ మంది తెస్తారు, బేరగాళ్ళు ఎక్కువ తెస్తారు. ఇక్కడ సైడ్ సిటీ హైదరాబాద్ చుట్టుపక్కల తెస్తారు కాబట్టి రేట్లు చెప్పనీకే చాలామంది ఇబ్బంది పడతారు. ఇదేమో బూరి గేదె, ఇది తరపిది ఉందేమో, జఫరాబాది ఉంది, బూరి జాతిది. ఇట్లాంటి గేదెలు చాలా తక్కువ దొరుకుతాయి. దూడ లేదేమో, చిన్న సైజు ఉంది మంచిగా. ఇవి వచ్చేసి సుడి లేదేమో, సుడి ఉంటే ఇక్కడ వెనక రాస్తారు రైతులు. ఇట్లా రైతులు వస్తారు, చెక్ చేసుకుంటారు, సన్లు పండ్లు అన్నీ చూసుకోవచ్చు. ఇది మిన్ని జాతిది, ఇది జఫరాబాద్, ఇది అన్ని జాతులు వస్తాయి. మీరు ఏ జాతి కావాలనుకుంటే ఆ జాతి తీసుకోవచ్చు. ఇది బుల్ వచ్చేసి మనకి చూద్దాము ఏ ఊరు ఉంది, ఎక్కడ ఉంది.
అన్న ఎన్ని సంవత్సరాలు అన్న ఇది? కితనే సాల్ కా?
4.5-5 years ఉంటుంది.
4.5-5 years. ఏం రేట్ చెప్పిరా అన్న? 220, 2,20,000. మనకు సదర్కి పనికి వస్తుందా అన్న? మనకు 2,20,000 చెప్తుర్రు. రేట్ అయితే చెప్తారు ఎక్కువనే, మనం మాట్లాడుకొని తీసుకోవచ్చు. ఇప్పుడు అయితే సదర్ పండుగ కాబట్టి చాలామంది బుల్స్ అమ్మనికే తెస్తారు ఇక్కడ ఎర్రగడ్డ మార్కెట్లో. ఎక్కడ అన్న ఇది అడ్రస్? గుడ్డిమల్కాపూర్. గుడ్డిమల్కాపూర్లో ఉందంట అన్న.
కావాలంటే కాంటాక్ట్ నెంబర్ ఇస్తే తీసుకుందాం.
చెప్పండి అన్న నెంబర్.
ఇది యూట్యూబ్లో ఇస్తున్నారా?
చెప్పు.
మీ నెంబర్ ఉంటుంది కదా, మీకు షేర్ చేస్తాను నేను.
నాకు మెసేజ్ చేస్తా అన్నారు. ఎవరన్నా నచ్చితే 2,20,000 ఎవరికన్నా కావాలంటే చెప్పండి. మీరు స్క్రీన్ షాట్ తీసి పెట్టండి, నేను అన్న నెంబర్ ఇస్తాను. నాకు వాట్సాప్లో మెసేజ్ చేయన్న నా నెంబర్కి. హైదరాబాద్ డైరీ ఫామ్ అన్నది. చూద్దాము. ఇక్కడ కూడా సింగాల్ వచ్చింది. ఈ వారం మొత్తం పోతులు తీస్తే ఒక 20 నిమిషాలు వీడియో అయిపోతుంది. అన్ని కన్నా బుల్స్ వచ్చినాయి ఇప్పుడు సదర్ కాబట్టి. ఇది సింగాల్ ఉంది, ఫుల్ సైజ్ ఉంది మంచిగా. ఎక్కడన్నా ఇది అడ్రస్? ఎక్కడ ఇది అడ్రస్? తవ్వగూడ. ఏం రేట్ చెప్తారు? 1.20. కొంచెం ముంగలు తీసుకో. శ్రీధర్ హైదరాబాద్ డైరీ ఫామ్. కొంచెం ముంగలు తీసుకో. 1,20,000 చెప్తుండ్రు. లేస్తుందా అన్న సదర్కి? లేవదా? ఓన్లీ బ్రీడింగ్ కోసం. ఎన్ని సంవత్సరాలు ఉంది? 4 సంవత్సరాలు, 3.5-4 సంవత్సరాలు ఉందంట. చూసుకోవచ్చు. బ్రీడింగ్ అయితే చేస్తుందంట, కానీ సదర్కి లేవదంట. అంటే నేర్పిస్తే లేస్తుంది. మీ నెంబర్ చెప్పండి అన్న.
76600042735.
7660042735. చూసుకోండి. ఎవరికైనా కావాలంటే ఫోన్ చేసి మాట్లాడుకోండి. రేట్ ఏమైనా తక్కువ చేపించాలంటే నాకు ఫోన్ చేయండి, నేను మాట్లాడి తక్కువ చేపిస్తాను. ఎక్కడన్నా విలేజ్?
Kavaguda Shamshabad.
Kavvaguda Shamshabad. ఇక్కడ వచ్చేసి బుల్స్ అయితే వచ్చినాయి, మాకు చాలా వచ్చినాయి. మొత్తం చూపిస్తాం మీకు. ఇది కూడా బుల్ ఉంది, ఇది ముర్రా క్రాస్ ఉంది కొంచెం. ఇది వచ్చేసి ఇది కూడా హెవీ సైజ్ ఉంది. ఎవరైనా బుల్స్ అమ్మేడుతున్నా కానీ చెప్పండి. కొంచెం సైజులో చిన్నగా ఉంది కాబట్టి హెవీ సైజ్ ఉంది బుల్ వచ్చేసి. ఇక్కడ వచ్చేసి జఫరాబాది, ముర్రా, సుడి గేదెలు, టర్పీ గేదెలు ఉంటాయి. పడ్డలు కూడా వచ్చినాయి ఈ వారం, మీకు చూపిస్తా. ఆవులు కూడా వచ్చినాయి మొత్తం, ఆవులు బర్రెలు. మీకు జఫరాబాది పడ్డలు వచ్చినాయి ఈ వారం. ఇది కూడా జఫరాబాది.
ఇది వచ్చేసి పడ్డా ఉంది, ఒక 2 సంవత్సరాలు పడ్డా. ఇవన్నీ సూడివి గేదెలు, ఆవులు అన్నీ వస్తాయి. ఇక్కడ వచ్చేసి తరపి ఉంటాయి మొత్తం. సింగాలు కూడా వచ్చినాయి బర్రెలు. మీరు చూసుకొని మీకు ఏది నచ్చుతుందో చూసుకొని తీసుకోవచ్చు. చిన్న సైజు ఉంటాయి, పెద్ద సైజు ఉంటాయి. ఇది వచ్చేసి మనకు జఫరాబాదీ ఉంది, మనకు కుసుంది, హెవీ సైజు ఉంది ఇది. అన్న ఇది కట్టిందా అన్న? అన్న ఇది మనదేనా? అమ్మిందా? ఏం రేట్కి అమ్మింది? 1,00,000 రూపాయలు. తొలసూరా ఇది? తొలసూరు 1,00,000 రూపాయలకు అమ్మిందంట జఫరాబాది. ఫుల్ సైజ్ ఉంది. మీకు వేరే వీడియోలో చూపిస్తా, పార్ట్ 2 వీడియోలో. ఇవి కూడా బుల్స్ వచ్చినాయి. ఇక్కడ వచ్చేసి మీకు మొత్తం చూపిస్తా ఏ విధంగా ఉందో. ఇక్కడ అంతా తరపివి, సూడివి గేదెలు ఉంటాయి. ఇక్కడ వచ్చేసి ఆవులు ఉంటాయి మీకు ఫ్రంట్ సైడ్. మీకు వీడియో పెద్దగా అవుతుంది కాబట్టి కొంచెం నార్మల్గానే చూపిస్తున్నా, ఎక్కువ అయితే చూపిస్తలే. ఇవి కూడా దూడలు ఉన్నాయి, చిన్నవి ఉన్నాయి. ఇవి జఫరాబాదీ ఉంది, అది జఫరాబాదీ క్రాస్ ఉంది. ఇవి చిన్నవి ఉన్నాయి. ఇది కూడా గేదె ఉంది, సుడి గేదె ఉందేమో. ఇక్కడ వచ్చేసి ఆవులు వస్తాయి. ఇక్కడ అంతా మీకు మొత్తం వీడియో చూపిస్తా. ఇక్కడ కూడా సూడి గేదెలు ఉంటాయి మొత్తం, సూడివి, తరపివి, ఇట్లా దూడలు ఉన్నాయి ఉంటాయి. ఎవరన్నా బేరం చేసుకుంటే జాగ్రత్తగా చెక్ చేసుకొని తీసుకోవచ్చు. ఈరోజు ఆంధ్ర నుంచి ఇద్దరు రైతులు వచ్చారు. ఒక 6 పడ్డలు కావాలంటే ఒక 4 బట్టలు బేరం అయినాయి. మీకు పార్ట్ 2 వీడియోలో చూపిస్తా. 92,000కు 2, 92,000కు 2, 4 కలిపి కొన్నారు. వీడియోలు కొంచెం తక్కువనే తీస్తున్నా. ఇప్పుడు ఏంటంటే డైరెక్ట్ రైతులదే ఇస్తా వీడియోస్ వాట్సాప్లో. ఇవి వచ్చేసి సూడివి, ఇది కూడా సింగాల్ ఉంది, చిన్న సైజు ఉంది. ఇట్లాంటి బుల్స్ వచ్చినాయి. ఇక్కడ వచ్చేసి తిందా, ఇది వచ్చేసి 5 మంత్స్ సూడి ఉంది. 5 నెలలు, 6 నెలలు ఇట్లా సపరేట్ సపరేట్గా ఉంటాయి, చూసుకొని తీసుకోవచ్చు. ఇక్కడ కూడా మొత్తం మార్కెట్ చూసుకోవచ్చు మీరు ఏ విధంగా ఉందో. టర్పివి, సూడివి. కొంచెం వేరే పనులలో బిజీ ఉన్నా కాబట్టి కొంచెం వీడియోస్ వేస్తలేను. ఇప్పటి నుంచి స్టార్ట్ చేసా. ఇప్పుడు ఓన్లీ నార్మల్గా ఇవే వర్క్ ఉంటుంది. ఇవి సూడి లేవు, నార్మల్గా కేరళకి వెళ్తాయి. మీకు వీడియోలలో అన్నీ చెప్పనీకే కుదరదు. ఇదంతా మార్కెట్ వచ్చేసి మనకి ఇది తర్పిది ఉంది. తర్పి అంటే ఇక నెల 2 నెలల నెల 15 రోజుల లోపల ఉంటుంది. చిన్న బర్రె. అమ్మిందా అన్నది? ఏం రేట్? ఏం రేట్? హాయ్ 95 చెప్తున్నా. ఏం రేట్ తీసుకోవచ్చు ఇది గేదె?
ఎంత? 80,000కు కొనవచ్చంట. రైతు మాట్లాడుతుండు, ఆల్రెడీ అడుగుతుండు. ఇక్కడ వచ్చేసి గేదెలన్నీ మీరు చూసుకోండి. చాలామంది గుర్తుపడతారు. కొంచెం ఫేస్ రివీల్ చేయలే నేను. ఇదంతా మార్కెట్. చాలామంది ఫోన్ చేస్తారు. ఎవరన్నా వచ్చే వాళ్ళు ఉంటే నాకు ఒక రోజు ముందు ఫోన్ చేస్తే నేను డీటెయిల్స్ చెప్పనీకి వస్తుంది. మనకు ఓవరాల్ మార్కెట్ మొత్తం చూడొచ్చు. గేదెలు అయితే చాలా వచ్చినాయి ఈ వారం, ఒక 3 వారాల నుంచి. మనకు పార్ట్ 2 వీడియోలో ఎవరైనా రైతులు కొంటే ఏం రేట్ కొన్నారు, ఏంది డీటెయిల్స్ మొత్తం కనుక్కుంటా. బుల్స్ అయితే ఎక్కువ వచ్చినాయి. ఇది 6 నెలలు సూడుంది. మీరు జాగ్రత్తగా చెక్ చేసుకొని తీసుకుంటే ఏం ప్రాబ్లం ఉండదు. ఎవరైనా తెలిసిన వాళ్ళు ఉంటే మంచిగా ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, మన ఛానల్ కనుక ఫస్ట్ టైం చూస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నాక గంట సింబల్ నొక్కండి, మీకు ప్రతి వారం వీడియో నోటిఫికేషన్ వస్తుంది. ఎవరైనా కొత్త వాళ్ళు కనుక చూస్తే వాట్సాప్లో హాయ్ అని మెసేజ్ చేయండి, మీకు గ్రూప్ లింక్ వస్తుంది. ఆ లింక్ ఓపెన్ చేసి ఫాలో చేయండి. మీకు మొత్తం గేదెలు అయితే చూసుకోవచ్చు, చాలా గేదెలు వస్తాయి. మీకు నచ్చినది తీసుకోవచ్చు మాట్లాడుకొని. ఒక్కొక్కరికి తరపి కావాలి, ఒక్కొక్కరికి సుడి కావాలి, దూడలు కావాలి, కట్టుపడ్డలు కావాలి, కట్టినవి కావాలి. అందరూ రైతులు అనేది సపరేట్ సపరేట్గా కొందామనే వస్తారు. పార్ట్ 2 వీడియో తీస్తాను నేను. మీరు 1000 లైక్స్ కొట్టండి. ఇది కూడా జఫరాబాదీ ఉంది. దీని రేట్ ఏం చెప్తారో అనుకున్నాం. ఏం రేట్ అనేది? 1,60,000 చెప్తారు. చూడవచ్చు, 1,60,000 చెప్తారు. 15 రోజులు. Hyderabad dairy farm. ఇది గేదె వచ్చేసి 1,60,000. మీకు పార్ట్ 2 వీడియోలో దీని డీటెయిల్స్ అంతా చెప్తాను.